అందరికీ ప్రైజ్ లార్డ్. అక్టోబర్ నైన్త్ ఈరోజు దేవుని వాగ్దానము. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను. యెషయా అరవై ఆరో అధ్యాయం పదమూడో వచనము. నీవు సేవించే దేవుడు నీ కష్టంలో, నీ ఇబ్బందులలో ఎవ్వరూ నీతో లేనప్పుడు నీ దగ్గరకు వచ్చి తల్లి బిడ్డను ఎలా ఆదరిస్తుందో అలా నిన్ను ఆదరిస్తాడు. ఆనాడు పద్దెనిమిది ఏండ్ల నుండి పడి ఉన్న వ్యాధిగ్రస్తుడిని ఎవ్వరూ ఆదరించలేదు. అతడు ఎంతో కాలం అలా కృంగిపోతూనే ఉన్నాడు. ప్రభువు అతని దగ్గరకు వెళ్ళి అతనిని ఆదరించి అతనికి నూతన జీవితాన్ని ఇచ్చాడు. నీ జీవితంలో కూడా నీ పరిస్థితులను ప్రభువు తప్పకుండా మారుస్తాడు. నిన్ను కూడా ఆదరిస్తాడు. నమ్మి దేవుణ్ణి స్తుతించి సాగిపో. దేవుడు ఈ వాగ్దానం నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్.
ఈ వాగ్దానం మీకు దీవెనగా ఉన్నట్లయితే తప్పకుండా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి, లైక్ చేయండి, ఆమెనని కామెంట్ చేయండి. ప్రభు పనిలో పాలుభాగస్తులు కండి.